ఎందుకు కాలు మొక్కుతావు బయట పొద్దుగాల రాపో, నువ్వు కాలు మొక్కుడు వీళ్ళు మొక్కుడు ఇట్లా చేస్తారా, ఆయన నచ్చదు అది అని చెప్పిండు. చెప్పిన తర్వాత ఆయన మొత్తం ఈ బీసీల నినాదాలు చేసుకుంటూ బీసీల గురించి మాట్లాడుకుంటూ ఇవాళ ఏదో ఒకటి కావాల్సిందే, ఈ బీసీలకు ఎన్ని రోజులన్నా ఈ అన్యాయం అనుకుంటా బయటకు వచ్చి నిప్పు అంటించుకున్నాడంట. ఇక అసలు నేనుంటే జరగకపోయేదేమో, నేను నచ్చపెట్టున్నా ఏమో కానీ అది నేను లేకపోవడం చాలా ఇబ్బంది అయింది నాకు.
యా, సో ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? అంటే మనం తెలంగాణ మూవ్మెంట్లో 1200 మంది ఇట్లనే చనిపోయారు. ఈ ఆత్మహత్యలు అసలే చేసుకోవద్దు ఇది.
ఇంకా ఇంకా ఏ ఏ ఏ ఒక్కరు కూడా ఇటువంటి కార్యక్రమం చేసినా అది ఉద్యమానికి ఇబ్బంది జరుగుతుంది. ఎవ్వరు కూడా చేయకూడదు, దయచేసి దండం పెట్టి చెప్తా ఉన్నా. ఈ బీసీ ఉద్యమం ఒకవేళ బీసీలకు మోసం చేసినా, సస్తే గీస్తే బీసీలకు మోసం చేసినా, మాలాంటి రాజకీయ నాయకులు 42% రిజర్వేషన్ ఇస్తాను, మేము చచ్చినా అందం సందం ఉంటది. అమాయకులు ఎందుకు చనిపోవాలి దీంట్లో?
అవును.